నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు రాజ్ చిరంజీవి వర్మ.
రంజీవప్ప గారు, ఏ ఊరు సార్? ఎక్కడ మీరు ఎక్కడ ఉంటారండి?
మాది స్వగ్రామం శ్రీకాకుళం. వైజాగ్ వచ్చి థర్టీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
ఓకే ఓకే సార్, రాష్ట్రంలో అయితే గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చూశారు.
ఇక్కడే సెటిల్ అయిపోయాం.
ఇప్పుడైతే మరికొద్ది రోజుల్లో ఎలక్షన్ జరగబోతుంది. ఈసారి ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్ర అభివృద్ధి కానీ ప్రజలందరికీ మంచి జరుగుతుంది అనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి ఓన్లీ సంక్షేమమే చూస్తున్నారు, డెవలప్మెంట్ చూడట్లేదు. మా ఇద్దరు పిల్లలు, ఒకరు బెంగళూరు, ఒకరు హైదరాబాద్ వెళ్ళిపోయారు. ఇద్దరు ఉన్నాం, ఇద్దరం ఇద్దరు సిటిజన్ సిటిజన్సే. అక్కడ మాకు ఎవరు తోడలేరు. అదే ఇక్కడే ఉద్యోగాలు ఉంటే మా పిల్లలు మాత్రం ఉంటారు కదా. ఇప్పుడు ఉద్యోగాలు లేక బయటకు పోయారు. నేను కోరుకుంది ఒకటే, గవర్నమెంట్ వచ్చినా సరే సంక్షేమం డెవలప్మెంట్ రెండు ఉంటేనే వాళ్ళకి మేము ఓటేద్దాం అనుకుంటున్నాం.
ఓకే సార్, ఇప్పుడు గత ప్రభుత్వం అయితే ఎలా ఉంది సార్? చంద్రబాబు గారు ఉన్నప్పుడు మీరు చెప్పిన సంక్షేమం డెవలప్మెంట్ రెండు కనిపించాయి?
సంక్షేమము డెవలప్మెంట్ అంటే ఎందుకో ఒకప్పుడు రాజశేఖర రెడ్డి చంద్రబాబు నాయుడిని మరిపించి పరిపాలించాడు. ఇప్పుడు మేము జగన్మోహన్ రెడ్డి గారిని రాజశేఖర రెడ్డితో పోల్చుకుంటే చంద్రబాబు బెటర్ అనిపిస్తుంది.
ఓకే. ఈ ఐదేళ్లలో ఇప్పుడు ఇప్పుడు ఈ ప్రభుత్వంలో IT మినిస్టర్గా పనిచేసినటువంటి అమర్నాథ్ గారు ఒక పదమూడు లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ ఏపీకి వచ్చినాయి అని చెప్పి అన్నారు. మీకు తెలిసి ఈ విశాఖపట్నం ఏరియాలో వైజాగ్లో కనుక ఏమన్నా కానీ కొత్తగా పెట్టుబడులు రావడం కానీ కంపెనీస్ రావడం కానీ ఉద్యోగాల కల్పన కానీ జరిగిందంటారా?
ఉద్యోగాల కల్పన ఏమి కనిపించట్లేదండి. ఇక్కడ పదివేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు ఉద్యోగాలే. ఇప్పుడు చంద్రబాబు విజన్ ఏంటి? ఐదు అంకెల జీతం. ఆ విజన్ రావాలి మాకు, ఎవరైనా సరే పర్లేదు. ఐదు అంకెల జీతంతో ఉంటేనే యువత బాగుంటుంది, డెవలప్మెంట్ అన్నీ బాగుంటాయి. ఈ ఐదు వేలు ఫర్ ఎగ్జాంపుల్ వాలంటీర్ జీతం ఉంది ఐదు వేలే. ఐదు వేలతో అక్కడ వాళ్ళ లైఫ్ ఆగిపోయినట్టే. ఇంకా ఇప్పుడు చంద్రబాబు వస్తున్నాడు, పదివేలు ఇస్తా ఉంటున్నాడు. ఐదు వేలు పదివేలు విజన్ కాదు కదా చదువుకున్న వాళ్ళకి. వాళ్ళకి ఐదు అంకెల జీతం కావాలా.
ఓకే సార్, ఇప్పుడు మీకు ఇక్కడ విశాఖపట్నానికి ప్రధానంగా విశాఖ స్టీల్ ప్లాంట్ సమస్య ఉంది, గంగవరం పోర్టు ఒకటి సమస్య ఉంది, వైజాగ్ రైల్వే జోన్ ఇటువంటివి రావాలి.
అదే
మీ పార్లమెంట్ పరిధిలో ఏ పార్టీ నుంచి ఎంపీగా గెలిస్తే ఇక్కడ ఇవన్నీ చేయగలరు అంటారు? కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి ఒక పక్కన భరత్ గారు ఉన్నారు ఎంపీగా, మరో పక్క బొత్స ఝాన్సీ గారు ఉన్నారు. ఇద్దరులో ఎవరు బెటర్ క్యాండిడేట్ అనుకుంటున్నారు?
భరత్ గారు.
భరత్ గారు. ఏంటి సార్ అసలు ఆయన గురించి ఏంటి, ఎందుకని భరత్ గారు అనుకుంటున్నారు?
ఏమో మరి ఈ భరత్ గారని కాదు, మరి మాకు నచ్చలేదు.
ఈ ఐదేళ్ళలో ఫస్ట్ ఈయన సంక్షేమం అంటున్నాడు, పేదలు అంటున్నాడు, కానీ ఫస్ట్ ఆయన కొట్టింది పేదల కడుపు మీదే. చెప్పంటారా? ఇసుక అనేది స్టార్టింగ్ ఆయన టైట్ చేసాడు, ఇప్పటికీ ఫ్రీ లేదు, ఇసుక లేదు. ఇసుకుంటే కదా నిర్మాణ నిర్మాణం దాని మీద నలభై ఆయన అనుబంధ కంపెనీలు ఆధారపడి ఉన్నాయి. అది లేక కార్మికులు అందరూ చాలా రోడ్డు ఎక్కుతున్నారు. మెయిన్ అన్న క్యాంటీన్ ఐదు రూపాయలు ఇప్పుడు కూలి పనికి వచ్చాడండి ఇక్కడికి, రోజు చూస్తున్నాం, కొన్ని వందల మంది ఉంటున్నారు. దొరికితే పని దొరుకుతుంది పదికి పదకొండు గంటలకి, వారానికి రెండు మూడు రోజులు దొరకడం కష్టం. ఇప్పుడు పని దొరక దొరకదు అనుకోండి, జైల్లో పది రూపాయలు ఐదు రూపాయలు ఉంటే శుభ్రం అన్న క్యాంటీన్కి వెళ్ళి భోజనం ఇంటికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు పని లేదనుకోండి వంద పెడితే కానీ ఏ భోజనం రాదు. అన్న క్యాంటీన్ ఒకటండి. అంటే ఇప్పుడు అన్న క్యాంటీన్ తీస్తారండి, ఇసుక తీస్తారండి, ఆ రెండు ఫ్రీ లేదండి. మెయిన్ ఇసుక అండి, ఇసుక ఫ్రీ చేస్తే నెక్స్ట్ కంపెనీలు రావాలండి, ఇంకా రావాలండి కంపెనీలు. జగన్మోహన్ రెడ్డి తెచ్చిన ఏ కంపెనీలు ఏవో నాకు తెలియట్లేదు. ఇప్పుడు చంద్రబాబు తెచ్చిన కంపెనీలు అంటే మనకు గుర్తొచ్చేది ఏంటంటే కియా ఒకటి, ఏషియన్ పెయింట్స్ చేసే ఉన్నాయి, ఐటీలో ఒకటి మెయిన్ మెయిన్ IT లేదండి. పిల్లలు చదువుకున్న వాళ్ళందరూ ఇప్పుడు IT IT అన్నారు ప్రతి ఒక్కరిని, అది IT లేదు. చంద్రబాబు వచ్చిన సబ్సిడీలన్నీ చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి తీసేశాడు.
సో ఓవరాల్గా అయితే మీకు ప్రభుత్వం మారి డెవలప్మెంట్ చేసే వాళ్ళు అయితే బెటర్ అంటారు.
మారాలండి ఎవరైనా సరే, ఐదేళ్ళకి ఒకసారి మారితే బాగుంటుంది.
Thank you sir. నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు గోవింద్ అండి.
గోవింద్ గారు ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను టైర్ షాప్ అండి.
టైర్ల షాపు. సార్ మీరు ఎక్కడ ఉంటారు, మీది ఏ నియోజకవర్గం సార్?
నాదైతే విజయనగరం జిల్లా గంట్యాడ మండలం అండి మాది.
శృంగ ఈ ఎస్కోట నియోజకవర్గమేనా?
అంటే కాదు, మాదైతే రామభద్రపురం, భువనేధర్ రామభద్రపురం.
సో అంటే ఈ ఈ పరిధిలోకి వస్తుంది. సో మొత్తానికి చూసుకున్నట్లయితే ఈ ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు మీరు రాష్ట్రంలో. మరి ఇప్పుడు ఎన్నికలు రాబోతున్నాయి, ఈసారి ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు, chandrababu naidu గారా జగన్ గారా?
అయితే అందరూ అన్నం అయితే chandrababu naidu వస్తే బాగా మంచిదని అంటున్నారండి. అయితే జగన్ అయితే బాగా చేశారండి ఇంతవరకు అయితే ఏ లోటుపాట్లు లేవు, మా వరకు అయితే బాగా చేశారండి. అది అన్ని విషయాల్లో కూడా బాగా చేశారు అది.
అంటే ఇప్పుడు సంక్షేమ పథకాలు అయితే అందినాయి అంటారా?
అందేయండి, అన్నీ అందేయండి. ఇతను చేసింది అయితే జగన్ అయితే చేసింది అయితే మాకు అమ్మఒడి మా అబ్బాయికి పదిహేను వేలు వచ్చిందండి. అయితే నాకైతే పెన్షన్ వస్తుందండి, మూడు వేలు అందుతుందండి. నెల నెలకి మూడు వేలు అవుతుందండి పెన్షన్. అదే
సార్, మరి వీళ్ళు ఏమంటున్నారంటే చాలామంది సంక్షేమ పథకాలు ఇచ్చారు కానీ అభివృద్ధి లేదండి, రాష్ట్రంలో ఉద్యోగాలు కల్పించలేకపోయారు, ఎంతసేపు అప్పులు తెచ్చి పథకాలు ఇచ్చారు.
అదైతే ఒకటి లేదులేండి, ఉద్యోగాలు అయితే చదువుకున్న వాళ్ళకైతే లేదండి. అది చదువుకున్న వాళ్ళకైతే లేదు. అది
చదువుకున్న వాళ్ళకైతే ఏం చేయలేదు సార్. ఈ విశాఖపట్నం పరిధిలో అయితే క్యాపిటల్ పెడతా ఉన్నారు, మీకు ఒక క్యాపిటల్ బెటర్ అంటారు, మూడు క్యాపిటల్స్ కావాలంటారు?
దేనికి ఎలాగండి, ఎలాగా చెప్పండి.
జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారంటే గతంలో చంద్రబాబు గారు ఉన్నప్పుడు ఒక రాజధాని ఉండేది, ఈయన వచ్చి మూడు రాజధానులు అంటున్నాడు. మీ దృష్టిలో ఒక రాజధాని బెటర్ అంటారు, మూడు కావాలంటారు?
మూడైతే మంచిది అనిపిస్తుంది. అదే
ఎందుకని సార్ మూడు ఎందుకని కావాలంటారు?
అంటే అభివృద్ధి పొందడానికి అన్నిటికి మంచిదని నా నా వరకు నేను అనుకుంటున్నది.
మీ వరకు అనుకుంటున్నారు.
అదే.
ఓకే సార్, మీరు పథకాలు అందిని అంతా బాగానే ఉందంటున్నారు. సో నిత్యావసర వస్తువుల ధరలు కానీ కరెంటు బిల్లులు ఇట్లాంటివి ఎలా ఉన్నాయి సార్?
కరెంటు బిల్లు అయితే గట్టిగా వస్తున్నాయండి, దానికే చూడాల్సి. అయితే నా వరకు అయితే నాకు కరెంటు బిల్లు అయితే మనం కట్టాల్సి లేదు, మేము ఎస్సీ ఎస్టీ ఎస్సీ వాళ్ళు మేము. అయితే మా వరకు అయితే సబ్సిడీ పెట్టారు. మేము ఇప్పుడు ఎక్కడ జగన్మోహన్ రెడ్డి అంటే ఇప్పుడు కట్టలేదు, మేము ఇప్పుడు ఇప్పుడు వరకు లేదు కట్ట కరెంట్ బిల్లు మాకు లేదే లేదు. అది నిత్యావసరాలు పెట్రోలు డీజిలు అన్నీ అన్నీ గొప్ప దారుణంగా పెరిగిపోయినాయి.
సో నిత్యావసర వస్తువులు అయితే బాగా పెరిగినాయి, పప్పులు ఉప్పులు
గ్యాస్ గ్యాస్ అన్నీ మొత్తం ఆల్మోస్ట్ అన్నీ పెరిగిపోతున్నాయి. అది
అన్నీ పెరిగిపోతాయి. సో ఇప్పుడు మీరు అన్నట్టుగా ఇప్పుడు ఏం జరుగుతుందంటే పథకాలు ఈ చేత్తో ఇస్తున్నాడు, ఇవన్నీ కూడా రేట్లు పెంచి తీసేసుకుంటున్నాడు అని అంటున్నారు ప్రతిపక్షంలో. మీరు ఏమంటారు?
మరి అలాగ అంటుంటారు జనాలండి, రేట్లు పెరిగిపోతున్నాయి అంటుంటారు. దారుణమైన రేట్లు పెరుగుతున్నాయి, అండవేటి అన్న పెరిగాయండి రేట్లు. అది అది
పెరిగినాయి. సో మీ దృష్టిలో అయితే ఈ ప్రభుత్వం బాగానే ఉంది కానీ chandrababu naidu గారు వస్తే బాగుంటుంది అంటారు.
అంటే ఇప్పుడు జనాలు అయితే మంచి లెక్కల్లో అయితే టీడీపీ వస్తుందని అనుకుంటారండి.
ఓకే సార్, మరి ఈ ఎస్కోట నియోజకవర్గంలో ఒక పక్కన లలిత్ కుమార్ గారు పోటీ చేస్తున్నారు, ఇంకో పక్క శ్రీనివాసరావు గారు పోటీ చేస్తున్నారు.
అది
సో ఇద్దరులో అయితే ఎవరు బెటర్ క్యాండిడేట్ అనుకుంటున్నారు?
నెక్స్ట్ లలిత్ కుమార్ గారు వస్తారని నా నా ఆలోచన ప్రకారంగా అయితే అక్కడ అన్నా క్యాంటీన్ పెట్టారు, అందరూ ఎవరి నోట్లో ఆలకించినా లలిత్ కుమార్ గారే వస్తారని అంటారు. అది అది
సో ఇక్కడైతే లలిత్ కుమార్ గారు. సార్ మరి ఇది ఇది విశాఖపట్నం పార్లమెంట్ పరిధిలోకి వస్తుంది సార్.
లలిత్ కుమార్ గారు.
ఒక పక్కన భరత్ గారు పోటీ చేస్తున్నారు, మతుకుమిల్లి భరత్ గారు, మీకు తెలిసే ఉంటుంది, గీతం యూనివర్సిటీ వాళ్ళు.
అవునవును.
ఇంకో పక్కన బొత్స సత్యనారాయణ గారు వాళ్ళ ఫ్యామిలీ నుంచి వాళ్ళ వైఫ్ పోటీ చేస్తున్నారు, ఝాన్సీ గారు. సో ఇద్దరిలో ఎవరు బెటర్ అంటారు? ఎందుకంటే ఎంపీ అంటే పార్లమెంట్ నుంచి కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయగలిగిన వాళ్ళే ఉండాలి. ఇద్దరులో ఎవరైతే చేయగలరు అనుకుంటున్నారు?
అయితే ఇద్దరు ఎలాగండి, ఎవరెవరు?
ఎంపీగా భరత్ గారు ఒక పక్కన ఉన్నారు, గీతం యూనివర్సిటీ, బాలకృష్ణ గారు అల్లుడు, గీతం యూనివర్సిటీ ఆయన.
భర్త భర్త గారు అంటే ఇప్పుడు
ఇంకో పక్కన బొత్స సత్యనారాయణ గారు వాళ్ళ వైఫ్ ఉన్నారు ఝాన్సీ గారు. ఇద్దరులో.
బొత్స సత్యం చేస్తే మంచిది అనిపిస్తుందండి, వాళ్ళే చేస్తా చేస్తారేమో అనుకుంటున్నది.
ఓకే సో ఇక్కడ ఎవరు వచ్చినా కానీ మీకు మాత్రం chandrababu గారు, ఇక్కడైతే లలిత్ కుమార్ గారు
పక్కా టీడీపీ వస్తుందండి ఇక్కడ పదంతులుగానే.
ఇక్కడైతే. Okay, thank you sir.
Thank you sir.